స్వస్తిక్ తేజ మంచి కాపు చూడండి, కాయలు ఎట్లున్నాయో, మంచి దిగుబడి వస్తుంది. స్వస్తిక్ తేజ ఇది దగ్గర కాపు, చికెన్ కాపు, ఇది మంచి దిగుబడి వస్తుంది. రైతులందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంతవరకు వేరే వేరే పైరు వేస్తుంటే అది పెట్టుబడి ఎక్కువైనా కూడా తక్కువ దిగుబడి వస్తుండే. ఇది బాగా తక్కువ పెట్టుబడి అయినా మంచి దిగుబడి వస్తుంది. ఇదే బాగుంది. స్వస్తిక్ తేజ బాగా నచ్చింది. ఇది వారా శివన్న, ఉప్పలపాడు గ్రామం, ఔక్ మండలం, నంద్యాల జిల్లా. స్వస్తిక్ తేజ మేము ఎకరం నాటినాము. విత్తనాలు మొలక శాతం బాగా వచ్చినాయి. ఏర్ల వ్యవస్థ బాగుంది. పిలకలు కూడా బాగా వస్తాయి. స్వస్తిక్ తేజ ఆన్లైన్లో బుకింగ్ చేసినాం సార్. బెడ్లో నాటుకున్నాం సార్. కింద నుంచి కొమ్మలు వచ్చినాయి సార్. కొమ్మలు వచ్చి బాగా చెట్టు ఎలుపుగా పగలగొట్టుకుంది సార్. ఈ వాగు ఎక్కుతుంది సార్. చేను మీదకి వాగు ఎక్కుతుంది సార్. ఈ కింద కూడా అనుకుంది సార్. అంటే వేరే పైరు అయితే తట్టుకోదు. ఈ చేను మీదకి వాగు ఎక్కుతుంది. ఈ పైరు కాబట్టి స్వస్తిక్ తేజ కాబట్టి తట్టుకుంది. వేరే పైరు అయితే తట్టుకోదు. నేడు మూడేడు వేరే పైరు వేసి పీకేసుకున్నాము. ఇదే ఈ సంవత్సరం బాగుంది మాకు. బాగా మంచి దిగుబడి వచ్చేటట్టు ఉంది. సైజు బాగానే ఉంది సార్. కింద నుంచి పేదాకా ఒకటే సైజు ఉంది సార్. కాయ కాపు బాగానే ఉంది సార్. చికెన్ కాపు సార్. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఎనుపు చికెన్ ఎనుపు సార్. దగ్గర దగ్గర ఎనుపు. దీంట్లో నల్లి రాలేదు సార్. నల్లి తట్టుకుంది. బింగి మేలే. మా పూత కూడా బాగా తట్టుకుంది సార్. రాలిపోకుండా బాగా వచ్చిన పూత వచ్చినట్టు నిలబడింది సార్. వేరుకుళ్ళు కొమ్మ తెగులు ఏం లేవు సార్. ముడత కూడా లేదు సార్. రంగు బాగుంది సార్. ఎర్రగా వచ్చినా సార్. గింజలు కాయ నిండా ఉన్నాయి సార్. కాయ మంచి కాయ నిండా గింజలు ఉన్నాయి. కాయ కూడా గట్టిగా ఉన్నాయి. లోపల గింజలు కూడా విత్తనాలు 90% ఉన్నాయి. బాగుంది. కలర్ కూడా బాగుంది. మంచి దిగుబడి వస్తుంది. ఇది నిలబడింది సార్. ఇది కూడా పోతాది అనుకుంటే బాగానే నిలబడింది సార్. వాగుకు బాగా తట్టుకుంది సార్. ఎరుకులు కూడా మీద రాలేదు సార్. రంగు బాగుంది సార్. కలర్ బాగుంది. ఎరుపు ఉంది సార్. తాలుగా తక్కువ సార్. తక్కువ ఉంది సార్. బరువు వచ్చా సార్. గట్టిగా ఉంది సార్. గింజలు దాని ఉన్నాయి కాబట్టి గట్టిగా ఉంది సార్. బరువు ఉంటుంది సార్. అది వచ్చే సంవత్సరం వేస్తాం సార్. మళ్ళీ మేము స్వస్తిక్ తేజ ఈసారి ఎకరా వేసినాము. ఎకరాకు 35 క్వింటాలు వస్తాయి. వచ్చే సంవత్సరం ఇంకా 2 ఎకరాలైనా వేయాలనుకున్నాము. ఇది చికెన్ కాపు ఉంది. బాగా కాయ కనపడుతుంది. వేరే చెట్టు అంత లేదు సార్. 3 రోజుల కల్లా చెట్టు చూపిస్తారు సార్. మనం ఏ మందు కొట్టినా 3 రోజులకు రిజల్ట్ కనపడుతుంది. చెట్టు బాగానే వస్తుంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మంచి దిగుబడి వస్తుంది.
Swastik Teja.